ఇది బెడ్ అన్నమాట. ఇది పైన బెడ్. ఇది మంచిగా బోట్లో వన్ డే నైట్ స్పెండ్ చేయాలి ఈ వాటర్లో. ఈ బెడ్ ఇది. బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. అటాచ్ బాత్రూమ్ దాంట్లోనే మళ్ళీ కేరళలో. ఇది బయట వచ్చేసి హాలు. అది బయట, అది మందు హాల్ అన్నమాట. అది హాల్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. స్టెప్స్, పైకి స్టెప్స్. కింద 2 బెడ్రూమ్స్ ఉంటాయి. కింద 2 బెడ్రూమ్స్. మనకేం కావాలంటే అది వీళ్ళు చేసి పెడతారు. ఇది కిచెన్. హాయ్ బోలో. Hi Hi.
Hi. Hi.
ఏ kitchen captain, captain master Peter master.
I am Peter.
మనకేం కావాలంటే ఇందులో వాళ్ళు వండి పెడతారు అన్నమాట. నాన్ వెజ్ కానీ ఏది కానీ మనం ఏం తెచ్చుకుంటే వాళ్ళు మన ఓన్లీ ఫ్యామిలీ వరకు వండి వండి పెడతారు ఇందులో. ఇదో బెడ్రూమ్, ఇది కూడా ఒక బెడ్రూమ్, కింద ఒక బెడ్రూమ్. ఇదంతా మాదే, ఒక ఫ్యామిలీకి ఇదో బెడ్రూము. వాష్ ఏరియా. ఇది ఇంకో బెడ్రూము. మొత్తం 3 బెడ్రూమ్ తీసుకున్నాం మేము.
तू फोटो देखे।
Hi Rohan, Rohan hi, say hi.
Say hi Rohan. Hi
Rohan ఇదర్ ఇది చెప్పు హాయ్.
hi hi. నువ్వు వాడ మంచిగుంది అన్నమాటగా. అంటే ఏం ప్రెజర్ ఏం అప్లై అసలు ఏం లేదు ఇక.
ఏం లేదు, ఇది మసాజ్ సెంటర్.
ఇగో ఆయన పిలుస్తున్నాడు.
अरे आपको मसाज नहीं। सर आप अंदर से क्या बोलता?
అందరు బోలే ఏం చెప్తుంది ఇక.
हैदराबाद वाला अच्छा से बोलने का डिस्काउंट कौन देना? नहीं राजीव, नहीं राजीव, कौन देना डिस्काउंट, कौन देना?
అచ్చా.
अरे अरे ऐसा कैसा बोला, डिस्काउंट देने को हाफ मसाज करता? हाँ, डिस्काउंट देने को हाफ मसाज करता।
ఇదంతా వచ్చేసి
हाँ, क्या बोला हूँ मैं?
జస్ట్ ఇదంతా జస్ట్
नहीं नहीं, क्या पूछना हूँ? डिस्काउंट देने को
బోట్ ఇలా ఉంటుంది.
हाँ, नहीं, नहीं राजू, वो पूछा।